చాలామంది కూడా దేవుణ్ణి బస్టు పట్టిస్తూ ఉన్నారు. చాలామంది కూడా తేలికగా తీసుకొని వాళ్ళకి ఏ ఆలోచనలు ఉంటాయో, వాళ్ళ ఆలోచన విధానాలు ఏంటో మార్పు మారు మనసు లేకుండా వాళ్ళు అదే బ్రతుకు బ్రతుకుతున్నారు కనుక ఎదుటోడు కూడా అదే బ్రతుకు బ్రతుకుతాడు అనుకోవటం, భ్రమలో బ్రతకటం ప్రారంభించారు. కనుక దేవుడు నాకు చెప్పాడు. ఏం చెప్పాడంటే, అయ్యా నేను ఈ గ్లాసులో నీళ్లు పోస్తున్నాను, పోసినప్పుడు ఈ గ్లాసు పెద్దది అవట్లేదు, చిన్నదిగానే ఉంది. నీళ్లు పోయటం ప్రారంభించాను, నీళ్ళన్నీ వృధా చేస్తున్నారు, ఎలా వాడుకోవాలో తెలియటం లేదు, ఈ గ్లాసులో నీళ్లు సరిపోవట్లేదు ప్రజలకు అన్నాడు. దీని అర్థం ఏంటంటే, దేవుడు ఆశీర్వదించటానికి చెయ్యి అందించాడు. దేవుడు ఆశీర్వదించటానికి తన హస్తం చాపాడు. కానీ ఆ హస్తం చాపినప్పుడు ఎవరు కూడా హస్తంలో రాలేని పరిస్థితిలో ఉన్నారు. కొంతమంది సెల్ ఫోన్లో బిజీగా ఉంటారు, కొంతమంది మాటల్లో బిజీగా ఉంటారు, కొంతమంది అలవాట్లో బిజీగా ఉన్నారు, కొంతమంది పొరపాట్లో బిజీగా ఉన్నారు కదా. ఇంత గొప్ప దేవుడు మన మినిస్ట్రీకి తోడుగా ఉండి వెంబడిస్తూ ఏది కావాలంటే అది చేయటం, చనిపోయిన వారిని బ్రతికించటం, అనేక అద్భుతమైనటువంటి కార్యాలు చేయటం, అనేకమైనటువంటి మనుషులను బలపరిచి ఏది వారి కుటుంబంలో కొరతగా ఉందో ఆ కొరతను దేవుడు చేస్తా ఉంటే దేవునికి కృతజ్ఞతలు చెల్లించాల్సింది బోనిచ్చి కదండి. సొంతగా ప్రయత్నం చేసి విఫలమైపోతా ఉన్నారు. దేవుడు లేకుండా నడవాలని కొంతమంది వ్యక్తులు పరిగెత్తటం ప్రారంభిస్తూ ఉన్నారు. నేను చెప్పటం అవసరం లేదు, కానీ దేవుడు లేకుండా పరిగెత్తి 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 పడిపోవటం కళ్ళారా చూడటం ప్రారంభించాను. నా కళ్ళతో చూచాను. సేవకుడిగా నేను చెప్తున్న అనుభవం ఏంటంటే, దేవుని చిత్తం ఏందో, దేవుని ఉద్దేశం ఏందో దాని ప్రకారంగా నడుద్దామని ఈరోజు మనుషుల్లో లేదు. మనుషుడు ఏ ఉద్దేశంతో ఉన్నాడో దాన్ని బట్టి ఫాలో అయిపోతున్నాడు. కానీ మనుషులు నా చిత్తం ఇది, నా గోల్ ఇది, నా ఉద్దేశం ఇది, దేవుడు నాకు ఈ పనిచ్చాడు కనుక దీన్ని నేను చెయ్యాలి, దీన్ని నేను జరిగించాలి, దేవునికి ఒక బాధ్యతగా నేను నిలబడాలి అనేది గనక ఆ మనుషులు ఎప్పుడైతే ఉంటుందో ఆ మనిషి బ్లెస్.